నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈరోజు థంబ్నెయిల్లో సూచించినట్లుగా మనం మాట్లాడుకోబోయే అంశం కోపం. కోపం అంటే మీకు తెలిసిన లక్షణమే కదా, మన భావోద్వేగం. ఇది ఎంత ఉండాలో అంతే ఉండాలి, ఎక్కువ ఉంటే ప్రమాదం. అతి సర్వత్ర వర్జయేత్ అన్నారు కదా, అందుకని దేన్నైనా అతిగా ఉంచకూడదు. ఇది కూడా అంతే. ఎందుకంటే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబవు అన్నారు. అలాగా ఈ కోపం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. రౌద్ర రసానికి స్థాయీ భావం క్రోధం అని చెప్పారు. అంటే కోపం. చాలామంది దృష్టిలో కోపం అనేది చాలా సహజ విషయంగా, మాట తీరుగా అనిపిస్తుంది. అలాగే కోపాలు కూడా రకరకాలుగా ఉంటాయి. కోపాన్ని అభినయానికి మాత్రమే పరిమితం చేసేవాళ్ళు కార్యనిర్వహణా చతురులుగా పేరు తెచ్చుకుంటారు. అంటే అంతర్గతంగా కోపం ఎక్కువ ఉండదు, కానీ దాన్ని బయటికి ప్రవర్తనలా చూపిస్తారు కొన్ని పనులు అవ్వడానికి. అటువంటి వాళ్ళ వల్ల కార్యనిర్వహణ చక్కగా జరుగుతుంది. అంతేగాని కోపం అనేది అస్సలు లేదు, పరమశాంత పురుషుడు అనేటప్పుడు కొన్ని పనులు జరగవు కూడా. ఓకే, దీర్ఘక్రోధం కలిగి ఉన్నవాడు దుర్జనుడు అన్నారు. అంటే ఎదుటి వ్యక్తిపై కోపం ఒక స్థాయి వరకు, ఒక దశ వరకు పర్వాలేదు. ఎన్ని సంవత్సరాలైనా వారిపై నా అభిప్రాయం మార్చుకోను ఎవరైనా అంటే, అలా అని అంటే కనుక ఎవరైనా వాళ్ళని మూర్ఖులు అని చెప్పాలి. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ కోపతాపాలు మర్చిపోవాలి, ప్రేమానుబంధాలని పదిలం చేసుకోవాలి. ఈ కోపం అనేది ఎల్లకాలం ఉండిపోయి మనల్ని రగిల్చే గుణం కాకూడదు. అది మనలో ఉన్నంత వరకు మనల్ని రగులుస్తూ ఉంటుంది కదా. కాబట్టి దానికి కూడా తాత్కాలికంగా కోపం ప్రదర్శన చేయొచ్చు, కానీ అది దీర్ఘకాలం ఉంచుకోకూడదని చెప్పడం అయింది. అలాంటి మూర్ఖుడు ఒకడున్నాడు, అతని పేరే దుర్యోధనుడు. భీముడిపై తనకు గల ఈర్ష్యా ద్వేషాలని క్రమంగా దీర్ఘ క్రోధంగా మార్చుకున్నాడు. ఆ కారణంగా పాండవులను వెంటాడాడు. చిన్న వయసు నుంచి వారిని అనేక ఇబ్బందులు పెట్టాడు. మాయాజూదం, పాండవుల అరణ్యవాసం, అజ్ఞాతవాసం, కురుక్షేత్ర యుద్ధం, వీటన్నింటినీ దుర్యోధనానికి గల దీర్ఘక్రోధమే కారణంగా చెప్పొచ్చు. కేవలం 200 మంది సైనిక బలం కలిగిన బొబ్బిలి కోటని బుస్సి దొర ఫిరంగి దాడులతో నేలమట్టం చేశాడు. బొబ్బిలిలోని మగవాళ్ళంతా యుద్ధంలో కన్నుమూస్తే ఆడవాళ్ళు సామూహిక ఆత్మహత్యలకు పాల్పడ్డారు. యుద్ధరంగానికి దూరంగా ఉన్న తాండ్రపాపారాయుడు ఈ విషయం తెలిసి అతనికి క్రోధంతో రగిలిపోయాడు. గుడారంలో నిద్రిస్తున్న విజయరామరాయల్ని గుండెల మీద కూర్చుని అతన్ని నిద్రలేపిన తర్వాత తన పగ తీర్చుకున్నాడు.
ఎర్రటి కళ్ళు, చెమట పట్టిన నుదురు, ముడిపడ్డ కనుబొమ్మలు, పళ్ళు పటపట కొరకడం, అరచేతులు ఒకదానితో ఒకటి రాసుకోవడం వంటివి ఈ రౌద్ర రసాన్ని అభినయించడానికి ఉపయోగపడతాయని భరతుడు రాసిన నృత్యశాస్త్రం చెప్తుంది. ఇదే సందర్భంలో ఆ వ్యక్తి నోటి నుంచి వచ్చే మాటలు ఎలా ఉంటాయో ఊహించండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో కోపం వస్తుంది. కానీ అదే కోపం పదే పదే వస్తే చాలా నష్టం. ఒక్కసారి అలవాటైందంటే అది పోవడం చాలా కష్టం. కాబట్టి కోపం తెచ్చుకోనని మీకు మీరు వాగ్దానం చేసుకోండి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో వేగం పెరగడం, గుండె వేగం పెరగడం, కళ్ళు ఎరపెక్కడం, పెదవులు అదరడం, మాటలో స్పష్టత లేకపోవడం, ఇవన్నీ కూడా మీలో పెరుగుతున్న కోపానికి సూచికలు అన్నమాట. ఇవి కనిపించిన వెంటనే మీకు మీరు సర్ది చెప్పుకోవడానికి ప్రయత్నించాలి. కోపం రావడానికి ఒకే ఒక్క కారణం ఉండాలని లేదు. అనేక అంశాల ఉమ్మడి కారణంగా మనలో కోపం వస్తుంది. మనకు నచ్చని పని ఎదుటివాళ్ళు చేస్తున్నప్పుడు వారిని వారించాలనే ప్రయత్నంలో కోపం తన్నుకొస్తుంది. మన దృష్టిలో నిరుపయోగం, అపాయకరమైన పనిని మనకు బాగా ఇష్టమైన వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళ మీద గల ప్రేమ కోపంగా మారుతుంది. ఎదుటివారిని మనం అర్థం చేసుకోలేకపోయినప్పుడు, వారు మనల్ని అర్థం చేసుకోలేనప్పుడు కలిగే అపార్థాలు చాలా సందర్భాల్లో తాత్కాలికంగా అయిన కోపాన్ని కలిగిస్తాయి. అనుకున్న సమయానికి పనులు కాకపోవడం తప్పనిసరిగా కోపాన్ని తెప్పిస్తుంది. అలాగే ట్రాఫిక్ జామ్, పిల్లల అల్లరి, ఆకలిగా ఉన్నప్పుడు వంట సిద్ధంగా లేకపోవడం, శారీరక రుగ్మతలు ఏర్పడినప్పుడు, ఇలా ఎప్పుడో ఒకసారి మనిషి రుసరుసలాడుతూనే ఉంటాడు. ఎదుటి వ్యక్తి కోపంగా ఉన్నప్పుడు మీరు వెంటనే స్పందించవద్దు, మౌనంగా ఉండండి. మీకు కోపంగా ఉన్నప్పుడు ఎదుటివారి మీద అరవకండి. కొద్దిసేపు బయటికి వెళ్ళండి. కోపం తెప్పించిన ప్రదేశం నుంచి బయటికి వెళ్ళడం ద్వారా మీ కోపం యొక్క తీవ్రత కొంచెం తగ్గుతుంది. నెక్స్ట్, రిలాక్సేషన్ పద్ధతులు పాటించండి. ప్రశాంతంగా కూర్చుని బ్రీదింగ్ ఎక్సర్సైజులు పాటించండి. కోపం రప్పించిన విషయాన్ని పక్కన పెట్టి వేరే విషయం గురించి, వేరే వ్యక్తుల గురించి ఆలోచించండి. నెక్స్ట్, కోపం వచ్చినప్పుడు 10 అంకెలు లెక్క పెట్టమంటారు. అలాగే వాగ్వివాదానికి దారి తీసే సందర్భం ఏర్పడినప్పుడు వాచి తీసి సమయం చూస్తూ కూర్చోండి. కదిలే సెకండ్ల ముళ్ళు మీ భావోద్వేగాన్ని కాసేపు కట్టడి చేస్తుంది. కోపంగా ఉన్నప్పుడు మనసులో మాట వెంటనే బయటకు అనేయకండి. కొంచెం సేపు ఆగండి. ఆ మాటని మీలో 1కి 2 సార్లు మననం చేసుకోండి. ఈ లోపుగా మీ కోపం తగ్గుముఖం పడుతుంది. అలాగే కోపం తెప్పించిన సమస్యను గురించి ఆలోచిస్తూ కూర్చునే బదులు పరిష్కారం గురించి ఆలోచించండి.
నెక్స్ట్, మీకు కోపం ఉన్న అంశాన్ని డైరీలో రాయండి. కొద్ది రోజులు పోయాక మీరు ఎలాంటి సిల్లీ గొడవల్లో తలదూర్చారో మీకే అర్థమవుతుంది. మీ వల్ల కాని పనులు ఉంటే వాళ్ళకి నో చెప్పండి. అలా చెప్పలేని మొహమాటం వల్లే చాలాసార్లు మీకు చిరాకు, కోపం కలుగుతుందని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు చాలా తెలివిగా ప్రవర్తించడం అంటే కోపాన్ని తగ్గించుకోవటం, అంటే కంట్రోల్ చేసుకోవడం కొంతవరకు. ఆ విధంగా చేయడం వల్ల మీ మనస్సు బాగుంటుంది, మీ శరీరం ఆరోగ్యం బాగుంటుంది, ఇతరులతో మీ యొక్క సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి, చెడవు. కాబట్టి కోపం అనే గుణాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం ఎంతైనా వాంఛనీయం. ఇది ఇవాళ విషయం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.